కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాలు జరుపుకున్నారు. రైతుల ఖాతాలో తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో వానాకాలం పెట్టుబడి కింద సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విధంగానే మంగళవారం నాటికి తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాలో జమ అయ్యాయని సీఎం చిత్రపటానికి మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. అనంతరం బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు Gopakoni Basavaiah Goud, market vice chairman Nampally Tirupati, Matsya Girindra Swamy దేవస్థానం చైర్మన్ కోరం రాజురెడ్డి, మాజీ ప్రజాప్రతినిధులు ఉప్పుగల్లు మల్లారెడ్డి, గట్టు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ రైతుల ముఖాలలో సంతోషాన్ని విరబూయించినటువంటి మహానాయకుడు రేవంత్ రెడ్డి గారు. మొట్టమొదటగా కేవలం పంట మొదలయ్యే కాలము లోపలనే మరి రైతన్నలకు రైతు భరోసా నిధులు వారి ఖాతాలోకి జమ చేసినటువంటి పరిస్థితులు చూస్తే ఇవాళ రైతులు చాలా సంతోషంగా మరి ఆనందాన్ని మరి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు. గతంలో పావలా ఇచ్చి రూపాయి ప్రచారం చేసుకున్నారు. కానీ వాళ్ళ హంగు ఆరుపాటం లేకుండానే రైతన్నల ఖాతా లోపల మరి కోట్లాది రూపాయలు జమ చేస్తున్నటువంటి మా నాయకుడు గొప్ప పరిపాలనా దక్షుడు, రాజనీతికుడు అని చెప్పక తప్పదు. మరి అదేవిధంగా రాష్ట్రమంతటా ఈరోజు రైతన్నలు రైతు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. రైతు భరోసా మరి మొట్టమొదలు మాకు పంట పెట్టుబడిగా అందించినటువంటి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతా భావంతో ఇవాళ రైతులు ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతా ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే మరి గత ప్రభుత్వము చెప్పిందొకటి చేసిందొకటి. ఇవాళ ఎక్కడ కూడా ప్రభుత్వ భూమి గుంట భూమి అమ్మకుండా రైతుల ఖాతాలో రైతు భరోసా, అదేవిధంగా మరి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ, అదేవిధంగా ఇవాళ తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా, అదేవిధంగా పేద ప్రజానీకానికి దొడ్డు బియ్యానికి బదులు రేషన్ బియ్యం, సన్న బియ్యం అందించేటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఇవాళ ప్రతి ఇంటికి గృహజ్యోతి కార్యక్రమం ద్వారా మరి ఉచిత విద్యుత్తును రైతాంగానికి, వినియోగదారులకు, ఇంటి వినియోగదారులకు కూడా ఉచిత విద్యుత్తును అందిస్తున్నటువంటి ఈ రాష్ట్ర సర్కారును అభినందించక తప్పదని ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. అదొకటే కాదు, మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా మరి భయభ్రాంతులకు గురి చేసి మరి భయాందోళనలు మునిగి తేలే విధంగా ఆనాడు డబుల్ ఇండ్ల పేరు మీద, నిన్నగాక మొన్న మీరు చూసినారు, డబుల్ ఇండ్ల పేరు మీద వాసాల మర్రిని దత్తత గ్రామంగా తీసుకున్నటువంటి కేసీఆర్ వాసాల మర్రి గ్రామ ప్రజల బ్రతుకులు ఆగం చేసినాడు. వాళ్లను అక్కడ మీటింగ్ పెట్టి మళ్ళీ వచ్చే ఏడాది కల్లా బాణం వేస్తే చక్కగా దారి ఉండాలి, ఒక్కరు కూడా ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు ఇక్కడ అని ప్రగల్భాలు పలికినటువంటి కేసీఆర్ అక్కడ ఏదో పాత పరిచయం ఉన్నట్టుగా ఒక ఆగమ్మ అనేటువంటి వృద్ధురాన్ని పిలిచి, ఆగక్క నీ బ్రతుకును బాగు చేస్తాము, నీకు మళ్ళొచ్చే ఏడాది కల్లా నీకు ఇల్లు కట్టిస్తాము, ఈ వాసాల మర్రిలో మొత్తం ఇల్లు కట్టించేసి అందరికి గృహప్రవేశం చేసి పండగ వాతావరణాన్ని తీసుకొస్తామని ప్రగల్భాలు పలికినటువంటి మరి కేసీఆర్, నీ ప్రగల్భాలు ఎక్కడ బాయే, నీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడ బాయే, వాసాల మరి గ్రామస్తులను ఆగం చేసి అక్కడున్నటువంటి ఆగ ఆగమ్మ బతుకును కూడా ఆగం చేసినటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్నగాక మొన్న ఆ గ్రామానికి మరి పూర్తి స్థాయిలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్యాయానికి గురైనటువంటి అక్కడి ప్రజలు మరి పేద ఇల్లు పేదలు ఇల్లు నిర్మించుకోవడానికి నిన్నగాక మొన్న రెండు వందల ఇరవై ఏడు పక్కా గృహాల మంజూరీ పత్రాలను అందజేసినటువంటి ఘనత మరి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇదే విధంగా అక్కడక్కడ కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు కూడా ఎక్కడ ప్రజలకు ఇవ్వకుండానే ఆగంలో పడేసిపోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ నువ్వు చేసినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని ఇవాళ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గాడిన పెడుతూ ఈ ప్రభుత్వాన్ని గట్టెక్కిస్తున్నటువంటి గౌరవ మరి ముఖ్యమంత్రి గారికి, వారి సహచర మంత్రివర్గానికి, వారికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ సందర్భంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఒక శాంతియుత వాతావరణం ఉంది, ఎక్కడ చూసినా మరి ధర్నాలు లేవు, అల్లర్లు లేవు, రాస్తారోకోలు లేవు. మరి వాళ్ళ ఉద్యోగస్తులను కూడా ఒక గాడిన పెట్టి ఒక సుపరిపాలనమైనటువంటి మరి ప్రజా పరిపాలన అందిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.